ఒక చిన్న గ్రామంలో రాము, సోములు అనే ఇద్దరు మంచి మిత్రులు ఉండేవారు. వారు ఎప్పుడూ కలిసి తిరిగేవారు, ఆడుకునేవారు, తమ సమస్యలను పంచుకునేవారు. ఒకరోజు రాము వాలా నాన్నని కలవడానికి బజారుకు వెళ్తూ ఉండగా మధ్యలో ఒక అడవి దాటాలి. రాముతో పాటు సోముడు కూడా వెళ్ళాడు. అడవిలోకి ప్రవేశించిన తర్వాత వారికి ఒక పెద్ద ఎలుగుబంటి ఎదురైంది. రాము భయపడి పక్కనే ఉన్న చెట్టెక్కి తనను తాను రక్షించుకున్నాడు. కాని సోముడు చెట్టెక్కడం రాదు. అతను త్వరగా నేలపై పడుకుని శ్వాస ఆపుకుని చనిపోయినట్టుగా నటించాడు. ఎలుగుబంటి అతని వద్దకు వచ్చి కొంచెం సమయం గమనించి వాసన పసిగట్టింది. అది మరణించిన వ్యక్తిని తినదని తెలుసుకావడంతో ఎలుగుబంటి అతని దగ్గరనుంచి వెళ్ళిపోయింది. రాము చెట్టుమీద నుంచి దిగుతూ సోమును అడిగాడు, ఎలుగుబంటి నీ చెవిలో ఏమి చెప్పింది? సోముడు చిరునవ్వుతో, ఎప్పుడు కష్టసమయంలో ఒప్పుగా నిలబడని మనుషులను మిత్రులుగా నమ్మవద్దు అని చెప్పింది అని అన్నాడు. రాము మిగతా ప్రయాణంలో నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశమేమిటంటే, కష్టకాలంలో నిజమైన మిత్రుడెవరో తెలుస్తుంది.